సిల్క్ స్మిత వెండితెరపై వెలుగు జిలుగులు చిమ్మిన తార. ముప్పై ఆరేళ్లకే అర్ధాంతరంగా రాలిపోయిన సినీ సితార. ఆమె మనసులను ఆకర్షించే అయస్కాంతం, మత్తెక్కించే కళ్ళు, మై మరపించే మేనిఛాయ. ఐటమ్ గర్ల్ మాత్రమే కాదు, ఆమె లేడీ సూపర్ స్టార్. టాప్ హీరోలు సినిమాలు తీసి కూడా ఒక్క పాట చేయమని సిల్క్ని వెంటపడేవారు. విడుదలకు నోచుకోని సినిమాలకు ఆమె పాటే ప్రమోషన్. మత్తు కళ్లతో అప్పట్లో యువకులను చిత్తు చేసిన సిల్క్ స్మితది నిజ జీవితంలో పసిపిల్ల మనస్తత్వం. మలయాళం డైరెక్టర్ ఆంటోనీ ఈస్ట్మన్ ఇనియే తేడి సినిమాలో హీరోయిన్ని చేశారు. ఆ తర్వాత వండి చక్రం తమిళ సినిమాతో సిల్క్ స్మిత అయింది. జ్యోతిలక్ష్మి, జయమాలిని ఇండస్ట్రీని శాసిస్తున్న ఆ రోజుల్లో శృంగార రసాధిదేవతగా ప్రేక్షకుల మనసులు కొల్లగొట్టిన కెరటం సిల్క్ స్మిత. తమిళ ప్రేక్షకులు ఆమెను సిల్క్ అనే పిలుస్తారు. అప్పటి టాప్ హీరోస్ అందరి చిత్రాల్లోనూ సిల్క్ స్మిత ఆడి పాడింది. తెలుగుతో పాటు తమిళ, మలయాళ, కన్నడ చిత్రాల్లోనూ సిల్క్ స్మిత సత్తా చాటింది. అభిమాన నటీనటుల ఆటోగ్రాఫ్ తీసుకునే అలవాటుకు భిన్నంగా సిల్క్ స్మిత విషయంలో తమిళ ఫ్యాన్స్ ప్రవర్తించేవారు. ఒక కిళ్ళీ తెచ్చుకుని ఆమెను కొరికియిమ్మని బ్రతిమాలుకోవడం అప్పట్లో ఒక ట్రెండ్. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఒకసారి షూట్ బ్రేక్లో యాపిల్ తింటూ ఉండగా షాట్ రెడీ అని పిలుపొచ్చింది. సగం కొరికిన యాపిల్ అక్కడే వదిలేసి వెళ్ళిపోయింది. ఆ కొరికిన యాపిల్ను ఆమె మేకప్ మెన్ అక్కడికక్కడే వేలం వేస్తే సెట్లో ఉన్న వాళ్ళు పోటీ పడి ఇరవై ఆరు వేలకు కొనుక్కోవడం అంటే మాటలా? వెండితెరపై ఓ వెలుగు వెలిగిన సిల్క్ స్మిత పంతొమ్మిది వందల తొంభై ఆరు డిసెంబర్ సారీ సెప్టెంబర్ ఇరవై మూడున ఆత్మహత్య చేసుకున్నారు. ఆమె మరణంపై ఎన్నో అనుమానాలు వ్యక్తమయ్యాయి. పోలీసులు స్వాధీనం చేసుకున్న ఆమె సూసైడ్ నోట్లో ఉన్న కంటెంట్ ఏంటంటే, నా ఏడవ సంవత్సరం నుంచి నా పొట్టకి కష్టపడ్డాను. నాకు నా వారు అంటూ ఎవరూ లేరు. నేను నమ్మిన వారు నన్ను మోసం చేశారు. బాబు తప్ప నా మీద ఎవరూ ప్రేమ చూపలేదు. ఎవ్వరికీ నా మీద ప్రేమ లేదు. బాబు తప్పితే అందరూ నా కష్టం తిన్నవారే. నా నాశనం కోరారు. ఎవ్వరికీ విశ్వాసం లేదు. జీవితంలో నాకు అందరిలాగే కోరికలు ఉన్నాయి. కానీ నా చుట్టూ ఉన్నవాళ్ళు నాకు మనశ్శాంతి లేకుండా చచ్చిపోయేటట్లు చేశారు. ఇంత సాధించినా నాకు మనశ్శాంతి లేకుండా చేశారు. అందరికీ మంచి చేశాను. కానీ నా జీవితం ఇలా చేశారు. ఏమి న్యాయం ఇది? నాకు ఉన్న ఏ కొంచెమైనా బాబు కుటుంబానికి, నా కుటుంబానికి పంచవలెను. నా ఆశలన్నీ ఒకరి మీద పెట్టుకున్నా. అతను నన్ను మోసం చేశాడు. దేవుడుంటే వాణ్ణి చూసుకుంటాడు. రోజూ టార్చర్ నేను భరించలేను. నాకప్పుడు ఏది న్యాయం అనిపిస్తే అదే చేశాను. ఒకసారి నేను నగ కొనుక్కుంటే పెట్టుకోనివ్వలేదు. ఇప్పుడు ఇష్టముంటే నేనుండను. దేవుడు నన్ను వేషం కోసం పుట్టించాడు. నేను ఎంతోమందికి మంచి చేసినా వంచన చేశారు. దేవుడుంటే చూసుకుంటాడు. నా రెక్కల కష్టం తినని వారు లేరు. అయినా ఎవరికీ విశ్వాసం లేదు, బాబుకి తప్ప. నాకు ఒకడు ఐదు సంవత్సరాల క్రితం జీవితం ఇస్తానన్నాడు. ఇప్పుడు ఇవ్వనంటున్నాడు. నా జీవితంలో ఎంతో భరించాను. కానీ ఇది నా వల్ల కావడం లేదు. ఇది రాయడానికి ఎంత నరకం పడ్డానో నాకే తెలియదు. మీలో ఎవరికైనా సిల్క్ స్మిత అంటే ఇష్టం ఉంటే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.